సో ఈ వీడియోలో వచ్చేసరికి స్వామి పడి పూజకు కావాల్సినవి ఏంటేంటి గ్యాదర్ చేసుకుంటున్నాము అనేది మాత్రం చెప్పడం జరుగుతుందండి. బయట వాతావరణం ఎలా ఉందో తెలుసా? ఇగో ఇలా మంచు పడుతుంది. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇట్లా అంటే పంపించరు అనమాట. చక్కగా ice bag. Three days holidays ఉంటే అసలు మామూలుగా ఉండదు కదా ఇల్లంతా. సో అందుకని పూజ ఉంది కాబట్టి మేము క్లీనర్స్ని పిలిపించి క్లీన్ చేయించాను. చూడండి ఎంత నీట్గా ఉందో. లాస్ట్ ఇయర్ కూడా వివేక్ ఫ్లవర్స్ నుంచి తెప్పించుకున్నాం ఆర్డర్ అనేది. సో ఈసారి కూడా వివేక్ ఫ్లవర్స్ నుంచి తెప్పించుకున్నాం. ఏం పూలు తెప్పించుకున్నాం అనేది చూపిస్తా చూడండి. హాల్ అయితేనేమి అండ్ కిచెన్ అంత నీట్గా ఉంటుంది. క్లీనర్స్ వచ్చిన ఒక్క రెండు రోజులు. వివేక్ ఫ్లవర్స్ నుంచి కనకాంబరాలు తెప్పించాను. ఇవి మాల కట్టాలి ఇప్పుడు. డెకరేషన్ చేస్తున్నాం. ఇలా అయితే ఫైనలైజ్ చేసాం అనమాట. బాగుంది కదా?
అంటే నేను చాలా తక్కువ తిప్పా ఇక్కడ.
చాలు, ఎక్కువ తిప్పొద్దులే.
నేను ఇక్కడ తక్కువ తిప్పా స్వామి కావాలని.
ఇవైతే మేము కాస్కో నుంచి తీసుకొచ్చాం ఫ్రూట్స్ చూడండి.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi TeluguVlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బిజీగా ఉన్నాను. తెలిసిందేగా మీకు, మా స్వామి మాల వేసుకున్నారు. శనివారం ఆదివారం పడిపూజల్లో బిజీ. అందులోనూ మన ఇంట్లో కూడా పడిపూజ జరుపుకుంటున్నామండి. సో దానికి కావాల్సిన సామాన్లు తెచ్చుకోవడం అండ్ ఇల్లు నీట్గా పెట్టుకోవడం, అబ్బో ఒక పని కాదండి బాబు. దీనిలో తోడుగా చరణ్ వాళ్ళకి స్కూల్ హాలిడేస్ కూడా ఇచ్చారనమాట. ఇంకేముంది, పని డబల్ అయిందనమాట. అమెరికాలో అయ్యప్ప స్వామి పడిపూజ ఇండియాలో లాగే జరుగుతుందా? పడిపూజకు కావాల్సిన సామాగ్రి ఎక్కడ దొరుకుతాయి? అబ్బో ఇన్ని ప్రశ్నలకి సమాధానం ఇదిగోండి. ముందుగా అయితే పడిపూజకు కావాల్సిన పూల గురించి తెలుసుకుందాం.
పడిపూజ అంటే మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే పూలు కదా. అమెరికాలో పూలు ఎలా దొరుకుతాయి, ఇంత ఫ్రెష్గా ఎలా దొరుకుతాయి అని చెప్పని చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో మేమైతే లాస్ట్ ఇయర్ కూడా వివేక్ ఫ్లవర్స్ నుంచి తెప్పించుకున్నాం ఆర్డర్ అనేది. సో ఈసారి కూడా వివేక్ ఫ్లవర్స్ నుంచి తెప్పించుకున్నాం. ఏం పూలు తెప్పించుకున్నాం అనేది చూపిస్తా చూడండి. ఈ ఫ్లవర్స్ అనేది ఎక్కడి నుంచో న్యూ జెర్సీ నుంచి వస్తాయి కదా, ఎంత సేఫ్గా వస్తాయా రాదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో చాలా చోట వివేక్ ఫ్లవర్స్ అనే ఒక బ్రాంచెస్ ఉన్నాయండి. మాకు దగ్గర న్యూ జెర్సీ నుంచి వస్తాయి అన్నమాట. సో వాళ్ళు ఎంత సెక్యూర్గా పంపిస్తారో చూడండి. ఆ మర్చిపోయా, ఇదేమీ ప్రమోషనల్ వీడియో అయితే కాదండి బాబు, ముందు చెప్పాలి, లేకపోతే ప్రమోషనల్ వీడియో అనుకుంటారు. సరే ఫ్లవర్స్ చూడండి. సో ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇట్లా అంటే పంపించరు అనమాట. చక్కగా ఐస్ బ్యాగ్, ఇది ఐస్ బ్యాగ్. సో పైన కింద మొత్తం ఐస్ బ్యాగుల్లో పెట్టి ఈ ఫ్లవర్స్ని చాలా సెక్యూర్గా పంపిస్తారు. సో నమ్మచ్చు వివేక్ ఫ్లవర్స్ని, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో అదనమాట సంగతి. సో ఈ పూలైతే మేము పడిపూజుకొని తెప్పించుకున్నాం. ఇది అయ్యప్ప స్వామి కోసం వన్ ఫీట్ మాల అనేది తెప్పించుకున్నాం. ఇది వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డాలర్స్ అట్లా. ఇది వచ్చేసరికి విడి పూలు అనమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసరికి సిక్స్ డాలర్స్ అలా పడిందంట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవి వచ్చేసరికి విరజాజులు, ఒక్కొక్క బాక్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ డాలర్స్ అలా పడింది. సో ఇందులో సిక్స్ ఫీట్ ఉంటాయంట. ఆరు మూరల విరజాజులు వచ్చేసరికి పదిహేను డాలర్లు. ఇవి పడిపూజకి వాడడానికి మేము వివేక్ ఫ్లవర్స్ నుంచి తెప్పించాం. ఇది ఒక్కళ్ళు తెప్పించుకుంటే కొరియర్ ఛార్జీలు ఎక్కువైతాయి అనమాట. సో ఇద్దరు ముగ్గురు స్వాములు కనుక కలిసి తెప్పించుకుంటే కొంచెం కొరియర్ ఛార్జీలు షేర్ చేసుకుంటారు కాబట్టి బాగుంటుంది. యాక్చువల్లీ కొంచెం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. సేమ్ వీక్లో మాకు ముగ్గురు స్వాములు ఉన్నాయి కాబట్టి మేము ముగ్గురు స్వాములు కలిసి ఒకటే కొరియర్లో తెప్పించుకున్నాం. So better. చిన్న చిన్న ఫంక్షన్స్ కనుక ఉన్నాయనుకోండి, అప్పుడు మాత్రం మనం ఇక్కడ దగ్గరలో ఏమన్నా ఇప్పుడు అమ్ముతుంటారు కదా పూలు, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే పడి పూజ, లేకపోతే సత్యనారాయణ వ్రతాలు, లేకపోతే హౌస్ వార్మింగ్ కానీ, లేకపోతే ఇంకా ఉంటాయి కదా ఫంక్షన్స్, వాటికి కనుక కొంచెం పెద్ద ఫంక్షన్స్ అయితే కంపల్సరీగా పూలు ఎక్కువ నీడ్ అయితే కంపల్సరీగా మనము ఇట్లా కనుక ఆర్డర్ పెట్టుకుంటే మనకి బల్క్లో ఎక్కువ దొరుకుతాయి అనమాట. సో ఒక్క ప్యాకెట్ వచ్చేసరికి six dollars two hundred grams, అదే హండ్రెడ్ గ్రామ్స్ ఫైవ్ డాలర్స్కి అమ్మేస్తారనమాట విడిగా తెచ్చుకునే వాళ్ళు. సో నేను ఏంటంటే వాళ్ళని అంటే వాళ్ళు ఇట్లా అమ్ముతున్నారని చెప్పి నేను చెప్పట్లేదు, మనకి కనుక ఇట్లా బల్క్లో తెచ్చుకుంటే మనకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అలా అని చెప్పి కొరియర్ ఛార్జీలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు అన్ని వాటి మీద కూడా వేస్తారు. సో అందుకని రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇది బెటర్, ఇద్దరు ముగ్గురు కనుక కలిసి ఇట్లా తెచ్చుకుంటే మనకు కొంచెం పూలు ఎక్కువ వస్తాయి అండ్ కొంచెం రేట్ కూడా తక్కువ అవుతుంది. అది
త్రీ డేస్ హాలిడేస్ ఉంటే అసలు మామూలుగా ఉండదు కదా ఇల్లంతా. సో అందుకని పూజ ఉంది కాబట్టి మేము క్లీనర్స్ని పిలిపించి క్లీన్ చేయించాను. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎప్పుడో కానీ ఇలా క్లీన్గా ఉండదు అనమాట. సో ఉన్నప్పుడే చూడాలి.
హాల్ అయితేనేమి అండ్ కిచెన్ అంత నీట్గా ఉంటుంది క్లీనర్స్ వచ్చిన ఒక్క రెండు రోజులు. సో ఇది
రోజు అలానే ఉంచుకోవచ్చు కదా అనొచ్చు. సో రోజు అలానే నీట్గా అద్దంలాగా ఉంటే ఒక మ్యూజియం ఫీలింగ్ వస్తుంది అనమాట. పిల్లలు ఉన్నప్పుడు అది నీట్, ఇల్లు నీట్గా ఉండాలి అని ఆలోచించడం కూడా చాలా తప్పు. అందులోని ఇద్దరు మగపిల్లలు ఉన్నప్పుడు అది ఇంకా తప్పు అనమాట. ఎప్పుడో కానీ నీట్గా ఉండాలి అంతే. పడి పూజకి కావాల్సిన పూలన్నీ వచ్చేసినాయి అండ్ ఇంకా కావాల్సినవి ఫ్రూట్స్ అనమాట. సో ఇవాళ thanks giving అంటే ట్వంటీ ఎయిత్ thanks giving రోజు ఇక్కడ షాప్స్, I mean Costco కానీ ఎటువంటి స్టోర్స్ అనేవి ఓపెన్ చేసి ఉండవు అనమాట. అందుకే మేము నిన్ననే కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాము. చూపిస్తా చూడండి.
బయట వాతావరణం ఎలా ఉందో తెలుసా? ఇగో ఇలా మంచు పడుతుంది చూసారా. Thanks గివింగ్కి కంపల్సరీగా మంచు పడిద్ది అనమాట. ఇలా ఇలా ఉంది మంచు.
Thanks గివింగ్కి అంతేనండి, ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు కాబట్టి ఇంట్లోనే ఉంటారు పిల్లలైనా ఎవరైనా. సో ఇవైతే మేము కాస్కో నుంచి తీసుకొచ్చాం ఫ్రూట్స్ చూడండి. So mangoes, banana and oranges, pineapple and pomegranates. Strawberry కూడా ఉండే, అది ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. సో ఫ్రూట్స్ కూడా కంపల్సరీ కాబట్టి ఫ్రూట్స్ కూడా తెచ్చేసుకున్నాం. ఇవాళ ఏమైనా కావాలి అంటే దొరకవు మళ్ళీ మనకి, ఎటువంటి స్టోర్స్ ఓపెన్ చేసి ఉండవు కాబట్టి. ఇంకా రేపటికి కావాల్సినవన్నీ ఈరోజు కొంచెం రెడీ చేసుకోవాలన్నీ. స్వాములకు చేసే వంట కాబట్టి ముందుగా ముందు రోజు ఎటువంటివి కూరగాయలు కట్ చేసుకోవడం కానీ అలాంటివి ఏం చేయకూడదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మంది మార్నింగ్ పూట కాదు పడి పూజ,
ఈవినింగ్ టు పూట అనమాట, అంటే నైట్ పూట భిక్ష ప్రిపేర్ చేస్తున్నాం మేము. సో భిక్షకు కావాల్సినవి ఏంటి, టిఫిన్స్ కాబట్టి పప్పు నాన పోసుకోవడం ఇవన్నీ ఒక రోజు ముందైనా నాన పోసుకోవచ్చు. కాకపోతే కూరగాయలు అలాంటివి మాత్రం ఒక రోజు ముందు కట్ చేసుకోవడం అలా చేయకూడదు అనమాట. సో నేనైతే పప్పు నానిపోయాలి, ఇవాళ రాత్రికి నానిపోస్తే సరిపోతుంది. బట్ పూలు మాల అనేది కట్టుకుందాం అనుకున్నాను. నేను వివేక్ ఫ్లవర్స్ నుంచి ఫ్లవర్స్ తెప్పించాను అన్నాను కదా, సో దానిలో కనకాంబరాలు తెప్పించాను. వస్తున్నా. సో వివేక్ ఫ్లవర్స్ నుంచి కనకాంబరాలు తెప్పించాను. ఇవి మాల కట్టాలి ఇప్పుడు. చూడండి కనకాంబరాలు. ఈ బాక్స్ వచ్చేసరికి ఎయిట్ డాలర్స్ అలా ఉంటుందన్నమాట. అంటే విడిపూలు ఒక రేటు ఉంటాయి, టెన్ డాలర్స్ అన్నా ఉండొచ్చు, కరెక్ట్ కాస్ట్ తెలీదు. విడిపూలు ఒక రేటు ఉంటుంది, అండ్ మాల కట్టిన ఒక రేటు ఉంటుంది, అండ్ గులాబీలు ఒక రేటు ఉంటాయి అన్నమాట. సో ఫ్రెష్గా అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మాల కట్టాలి. వీడియోలో వచ్చేసరికి స్వామి పడిపూజకు కావాల్సినవి ఏంటేంటి గ్యాదర్ చేసుకుంటున్నాము అనేది మాత్రం చెప్పడం జరుగుతుందండి. ఇంకొక వీడియోలో వచ్చేసరికి మేము స్వామికి ప్రిపేర్ చేసే భిక్ష ఏంటి అని చెప్పి జరుగుతుంది. అండ్ పడిపూజ మాత్రం వీడియో తీయడం చాలా వరకు కుదరదు. ఎందుకు అంటే నేను పడిపూజలో ఉంటాను కాబట్టి నేను తీయడం కుదరదు. అండ్ ఎవరినన్నా అడిగినా కూడా వాళ్ళు కూడా స్వామి పూజని బాగా ఎంజాయ్ చేయాలి కదా, సో అందుకని వాళ్ళని నేను అడగాలనుకోవట్లేదు.
ఇప్పటిదాకా అయితే పడిపూజకు కావాల్సిన ఫ్రూట్స్ వచ్చేసినాయి, పూలు వచ్చేసినాయి, అండ్ ఇల్లంతా నీట్గా అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసరికి రేపటి పడి పూజల తర్వాత స్వాములకి పెట్టే భిక్ష ఉంది చూసారా, అది వచ్చేసరికి సాయంత్రం పూట కాబట్టి టిఫిన్ సెక్షన్ అనమాట. వాటికి కావాల్సిన అంటే ఇడ్లీకి కావాల్సిన పప్పునైతే మేము నానపెట్టడం కోసమని ఇక్కడ పప్పును పోస్తున్నాం అనమాట. పప్పు నానబెట్టాలన్నా కూడా తలస్నానం చేసే పెట్టాలండోయ్. మా స్వామి పూజ అయిపోయిన తర్వాత పప్పు అయితే నానబెట్టారు. నేను తెల్లవారుజామున లేచి ఆ తర్వాత రుబ్బానమాట. ఇక్కడ మా పిల్లలు కూడా సరదాగా నేను హెల్ప్ చేస్తానంటే సరే లెమన్ జ్యూస్ తీయండి రా అని చెప్పాను. ఏంటి ఇంత పెద్ద స్టవ్తో కుస్తీలు పడుతున్నారు అనుకుంటున్నారా? మరి వంద మంది దాకా వస్తారండి. మన ఇంట్లో ఉన్న చిన్న స్టవ్ ఏం సరిపోతుంది చెప్పండి. అందుకని చెప్పి ఫ్రెండ్ దగ్గర పెద్ద పొయ్యి ఉంటే తెప్పించాం అనమాట. సో ఇది ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పి గరాజ్లో పెట్టి వంటలు చేద్దామని చెప్పి అనుకున్నాము. ప్లాన్ బి అంటూ ఉండాలి కదా, అందుకని చెప్పి. ఏంటి వంద మందులు స్వాములేనా అంటే కాదండి, ఫో నలభై మంది దాకా స్వాములు ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట. ఇంత పెద్ద ఫంక్షన్ చేయగలుగుతున్నాం అంటే నిజంగా దానికి కారణం మాత్రం ఫ్రెండ్సేనండి. సురేష్ అన్నయ్య అయితే నిజంగా చాలా హెల్ప్ చేశారు. మా స్వామి ఎక్కడికి వెళ్ళలేరు కదా, కాస్కోకి క్రూగర్కి, అలాంటి చోట అన్నయ్య వెళ్ళి అన్నీ తీసుకురావడం నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇక్కడ పిల్లలు స్వామితో పనిచేపిస్తున్నారా, స్వామి పిల్లలతో పనిచేపిస్తున్నారో మీకు అర్థం కాలేదు కదా, స్వామి పిల్లలతో పనిచేపిస్తున్నారండి. సో మా మా స్వామి చెప్పారు ఇంటికి స్వామి కనుక వస్తే వస్త్రాలు పెట్టితే మంచిది అని చెప్పని. సో అందుకని కోల్స్లో ఈ టవల్స్ అయితే ఆర్డర్ తీ ఆర్డర్ ఇచ్చాము మేము. సో ఇవి వచ్చేసరికి ఒక ఫార్టీ దాకా టవల్స్ ఆర్డర్ ఇచ్చి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవి వచ్చేసరికి బ్లూ కలర్లో ఇచ్చాము, చాలా బాగున్నాయి కలర్ కూడా. వచ్చిన స్వాములకి తాంబూలంలో ఇవ్వడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఈ టవల్స్ అండ్ రిటర్న్ గిఫ్ట్గా ఒక వినాయకుడి ఫ్రేమ్ అనమాట. ఒక వుడ్ మీద వినాయకుడు ఉంటాడు, అది కూడా చాలా బాగుంది. ఇవి కూడా ఆర్డర్ ఇచ్చాం అనమాట. ఇవన్నీ వచ్చేసరికి కొన్ని అమెజాన్లో, కొన్ని మనం వెళ్ళి పిక్ చేసుకోవడం, అండ్ కొన్ని వచ్చేసరికి మనకి వాళ్ళు డ్రాప్ చేయడం జరిగింది. సో టవల్ అయితే క్వాలిటీ చాలా బాగుందండోయ్. అప్పట్లో బ్లాక్ ఫ్రైడే కాబట్టి కొంచెం డీల్స్లో రావడం వల్ల కొంచెం తక్కువగానే వచ్చినాయండి, అంత తక్కువగా అయితే రాలేదు కొంచెం. సో ఇవి వచ్చేసరికి వినాయకుడిది చాలా బాగుంది కదండి, వుడ్ మీద ఉందన్నమాట ఆ ఫ్రేమ్, చాలా బాగా వచ్చింది. ఎందుకు ఎక్కడ చేస్తున్నాము అంటున్నారా? సో బేస్మెంట్ మనం ఫినిష్ చేసాం కదా, మీకు కూడా చూపించలేదు, ఈ సందర్భంలో చూపిద్దామని ఫిక్స్ అయ్యానండి. సో ఇదే మనం ఫినిష్ చేసిన బేస్మెంట్ అనమాట. సో ఇలా అయితే డెకరేట్ చేశాను. కింద మెట్లు అన్నీ నీట్గా అంతా శుభ్రం చేసేసాము. క్లీనర్స్ వచ్చారు కదా, కింద కూడా శుభ్రం చేయమని చెప్పేశాను అనమాట. సో ఇలా అయితే మనం బేస్మెంట్ అనేది ఫినిష్ చేసిన తర్వాత ఫస్ట్ పడి పూజ అయితే జరుగుతుంది బేస్మెంట్లో. ఇంకో చూసారా, ఈ కలర్ కాంబినేషన్ అంతా చరణ్ చేశాడు, అండ్ ఆ కలర్ అంతా వేసింది మనమేనండి. సో పిల్లలు ఎవరన్నా అందులోకి వెళతారేమో రో రూమ్లోకి అని చెప్పి పిల్లలైతే రాసి పెట్టారు అక్కడ don't entry అని. అందులో వచ్చేసరికి ఏముంటుందంటే కొంచెం ఎలక్ట్రిక్ సంబంధించిన అవన్నీ ఉంటాయన్నమాట. సో పిల్లలు వెళ్తే ప్రాబ్లం కదా అని చెప్పి మేము అట్లా డోర్ అనేది క్లోజ్ చేసాము. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పెద్ద సింక్ ఉంటుంది. యాక్చువల్లీ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ ఒక సింక్ పెట్టించాము. పనిలో పని బేస్మెంట్ కూడా చూసేస్తారని చెప్పి ఇప్పుడే రికార్డ్ చేసేస్తున్నానండి. మళ్ళీ మళ్ళీ కుదరట్లేదు కదా. చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు మీ బేస్మెంట్ చూపించండి, మీ బేస్మెంట్ చూపించండి అని చెప్పి. సో కుదరలేదండి, ఇప్పుడైతే కుదురుతుంది యాక్చువల్లీ. సో మేము వచ్చేసరికి స్వామి మాల వేసుకుంటే కావాలి అన్నట్టుగా ఫుల్ బాత్ అనేది కింద చేయించామన్నమాట. లాస్ట్ ఇయర్ నాకు చాలా ఇబ్బంది అయింది, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. బట్ ఈ ఇయర్ ఇయర్ అలా కాకుండా కింద బేస్మెంట్ చేయించాం కాబట్టి మా స్వామి కిందనే అంతా స్నానాలు అవన్నీ చేసేసుకొని పైన పూజ చేసుకుంటారనమాట. సో ఇంకా పైకి రావాల్సిన అవసరం ఉండదు, అందుకని చెప్పి ఫుల్ బాత్ చేయించాము. ఇది వచ్చేసరికి స్టోరేజ్ రూమ్ అనమాట. ఇందులోపల అంతా స్టోరేజ్ పెట్టుకోవచ్చు, మెట్ల కింద రూము చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి వుడ్ మేము కావాలని వేయించుకున్నాము, కొంచెం వేడిగా ఉంటుంది కదా అని చెప్పి. ఈ గ్లాసెస్ ఈ ఐడియా అంతా నాదే అనమాట. ఎందుకంటే కొంచెము డాన్స్ వేసుకోవాలన్నా ఫ్రెండ్స్తో, లేకపోతే జిమ్ చేయాలన్నా కొంచెం మిర్రర్స్ ఉంటే కొంచెం ఆ మోటివేషన్ వేరేగా ఉంటుంది. అందుకని చెప్పి ప్రతి చోట నేనే గ్లాసెస్ బాగుంటుంది స్వామి అని చెప్పి గ్లాసెస్ పెట్టించాను. మేము కావాలని చెప్పి సమ్మర్లో అంతసేపు కష్టపడి చేసింది ఇందుకేనండి. పడి పూజకి కంపల్సరీగా మా మేము బేస్మెంట్ చేయించుకోవాలి అన్నట్టుగా మేమైతే ఈ ఈ బేస్మెంట్ అనేది ఫినిష్ చేయించామన్నమాట. దీనిలో వచ్చేసరికి హెచ్ఓ అదేదో ర్యాక్ ఉంటుంది, అంటే ఏసీకి సంబంధించిన పెద్ద మిషన్ ఉంటుంది అనమాట ఇందులో. అది పిల్లలు ఏమన్నా పట్టుకుంటారేమో అని చెప్పి అన్నట్టుగా మేము ఇట్లా దాన్ని గ్లాస్ డోర్ పెట్టించేసాము. సో వాళ్ళు ఏం టచ్ చేయరు. ఇంకా బేస్మెంట్ చూడడానికి ఇప్పుడు ఇంత అందంగా ఉంది కదా, ఎంతో కష్టం వెనకాల ఇంత అందం అనేది వచ్చిందండి. నిజంగా మేమైతే దీనికోసం ఎంత కష్టపడ్డామంటే దానికి అదేంటి పెయింట్ వేసిన దగ్గర నుంచి కింద ఫ్లోర్ వేసేదాకా ప్రతి పనిలో పిల్లలు మేము అందరం కలిసి ఈ బేస్మెంట్ అనేది ఫినిష్ చేసాం అనమాట. అంతేనండి, మహాభారతంలో చెప్పినట్టు కష్టం అనేది కనపడదు ఫలితాన్ని చూసిన తర్వాత అని. మనం ఫలితం చూస్తునేసరికి కష్టం అనేది అసలు అమ్మో మనం అంత కష్టపడ్డామా అని చెప్పి ఆలోచిస్తాము. నిజంగా పైన అంత పెయింట్ వేసేటప్పుడు కింద అంటితే మళ్ళీ పెయింట్ వేసుకోవడం, వాటి లైట్లు మార్చడం, అబ్బో మామూలు విషయం కాదండి. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఇలా అయితే బేస్మెంట్లో స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ డేకి సంబంధించిన డెకరేషన్ ఏమైతే ఉందో అది సింపుల్గా ఇలా అయితే డెకరేట్ చేద్దాం అనుకున్నాము. ఇలా అయితే బేస్మెంట్ ఫినిష్ చేసామండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక please like, share and subscribe. రాబోయేది పడిపూజ వీడియో అండి, మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్.